రెండవ రాజులు పంతొమ్మిదో అధ్యాయము హిజ్కియా విని తన బట్టలు చింపుకొని గోనెపట్ట కట్టుకొని యహోవా మందిరమునకు పోయి గృహ నిర్వాహకుడగు ఎలికీమును శాస్త్రి శబ్నాను యాజకులలో పెద్దలను ఆమోజు కుమారుడును ప్రవక్తయునైన యషయా యొద్దకు పంపెను వీరు గోనెపట్ట కట్టుకొని అతని యొద్దకు వచ్చి అతనితో ఇట్లనిరి హిజ్కియా సెలవిచ్చునదేమనగా ఈ దినము శ్రమయు శిక్షయు దూషణయు గల దినము పిల్లలు పుట్టవచ్చిరిగాని కనుటకు శక్తి చాలదు జీవముగల దేవుని దూషించుటక యశ్వూరు రాజైన తన యజమానునిచేత పంపబడిన రబ్షాకే పలికిన మాటలనియు నీ దేవుడైన యహోవా ఒకవేళ ఆలకించి నీ దేవుడైన యహోవాకు వినబడియున్న ఆ మాటలను బట్టి ఆయన అశ్షూరు రాజును గద్దించునేమో కాబట్టి నిలిచిన శేషము కొరకు నీవు హెచ్చుగా ప్రార్థన చేయుము రాజైన హిచ్కియా సేవకులు యషయా యొద్దకు రాగా యషయా వారితో ఇట్లనెను మీ యజమానునికి ఈ మాట తెలియజేయుడి యహోవా సెలవిచ్చునదేమనగా రాజు పనివారు నన్ను దూషింపగా నీవు వినిన మాటలకు భయపడవద్దు అతనిలో ఒక యాత్మను నేను పుట్టింతును అతడు వదంతి విని తన దేశమునకు వెళ్ళిపోవును తన దేశమందు కత్తిచేత అతని కూలచేయుదును రాజు లాకీషు పట్టణమును విడిచి వెళ్ళి మీద యుద్ధము చేయుచుండగా రబ్షాకే పోయి అతని కలిసికొనిను అంతట కూశురాజైన తన తనమీద యుద్ధము చేయుటకు వచ్చెనని రాజునకు వినబడినప్పుడు అతడు ఇంకొకసారి హిజ్కియా యుద్ధకు దూతలను పంపి ఈలాగూ ఆజ్ఞెచ్చెను యూదారాజగు హిజ్కియాతో ఈలాగు చెప్పుడి రాజు చేతికి అప్పగింపబడదని చెప్పి నీవు నమ్ముకొనియున్న నీ దేవునిచేత మోసపోకుము ఇదిగో అశ్షూరు రాజులు సకల దేశములను బొత్తిగా నశింపజేసిన సంగతి నీకు వినబడినది గదా నీవు మాత్రము తప్పించుకుందువా నా పితరులు నిర్మూలము నిర్మూలముచేసిన గోజానువారుగాని హారానువారుగాని రెజపులుగాని తెల్సారులో నుండిన గాని తమ దేవతల సహాయము వలన తప్పించుకునిరా హమాతురాజు ఏమాయను రాజును సెపర్విము హేన ఇవ్వా అను పట్టణముల రాజులును ఏమైరి హిచ్కియా దూతల చేతిలో నుండి ఆ ఉత్తరము తీసుకొని చదివి యహూవా మందిరములోనికి పోయి యహోవా సన్నిధిని దాని విప్పిపరచి యెహోవా సన్నిధిని ఇట్లని ప్రార్థన చేసెను యహోవా కెరువుల మధ్యను నివసించుచున్న ఇస్రాయేలీయుల దేవా భూమ్యాకాశములను కలుగజేసిన అద్వితీయ దేవా నీవులోక మందున్న సకల రాజ్యములకు దేవుడవయున్నావు యహోవా చెవియొగ్గి ఆలకింపుము యహోవా కన్నులు తెరచి దృష్టించుము జీవముగల దేవుడవైన నిన్ను దూషించుటకై సన్హెరీబు పంపినవాని మాటలను చెవిని బెట్టుము యహోవా అశ్యుడు రాజులు ఆ జనములను వారి దేశములను పాడుచేసి వారి దేవతలను అగ్నిలో వేసినది నిజమే ఆ రాజ్యముల దేవతలు నిజమైన దేవుండ్లు కాక మనుష్యులచేత చేయబడిన కర్లు రాళ్లే గనుక వారు వారిని నిర్మూలము చేసిరి యహోవా మా దేవా లోకమందున్న సమస్త జనులు నీవే నిజముగా అద్వితీయ దేవుడవైన యహోవావని తెలిసికొనున్నట్లుగా అతని చేతిలో నుండి మమ్మును రక్షించుము అంతట ఆమోజు కుమారుడైన యషయా హిత్కియా యొద్దకు ఈ వర్తమానము పంపెను ఇస్రాయేలీయుల దేవుడగు యహోవా సెలవిచ్చు నదేమనగా రాజైన సన్హెరీబు విషయమందు నీవు నా ఎదుట చేసిన ప్రార్థన నేను అంగీకరించియున్నాను అతని గూర్చి యహోవా సెలవిచ్చుమాట ఏదనగా సీయును కుమారి అయిన కన్యక నిన్ను దూషణ చేయుచున్నది నిన్ను అపహాస్యము చేయుచున్నది ఎరుషలేము కుమారి నిన్ను చూచి తల ఊచుచున్నది నీవు ఎవనిని తిరస్కరించితివి ఎవనిని దూషించితివి నీవు గర్వించి ఎవనిని భయపెట్టితివి ఇస్రాయేలీయుల పరిశుద్ధ దేవునినే గదా నీ దూతలచేత యహోవాను తిరస్కరించి పలికించిన మాటలు ఇవేగదా నా రథముల సముదాయముతో నేను పర్వత శిఖరములకుబానోను పార్శ్వములకును ఎక్కియున్నాను ఎత్తుగల దాని దేవదారు వృక్షములను శ్రేష్టమైన సరళ వృక్షములను నరికివేసియున్నాను వాని దూరపు సరిహద్దులలో సత్రములలోనికిని కర్మెలు ఫలవంతములకు క్షేత్రమైన అడవిలోనికిని ప్రవేశించియున్నాను నేను త్రవువి పరుల నీళ్లు పానము చేసియున్నాను నా అరకాలిచేత నేను దిట్టమైన స్థలముల నదులనన్నిటినీ ఎండిపోజేసియున్నాను నేనే పూర్వమందే దీని కలుగజేసి పురాతన కాలమందే దీని నిర్ణయించి తిననియు నీకు వినబడలేదా ప్రాకారములుగల పట్టణములను నీవు పాడు దిబ్బలుగా చేయుట నావలననే సంభవించినది కాబట్టి వాటి కాపురస్తులు బలహీనులై జడిసిరి విభ్రాంతి నొంది పొలములోని గడ్డివలెను కాడవేయని చేలవలెను అయిరి నీవు కూర్చుండుటయు బయలువెళ్లుటయు లోపలికి వచ్చుటయు నామీదవేయు రంకెలును నాకు తెలిసేయున్నవి నామీద నీవు వేయు రంకెలను నీవు చేసిన కలహమును నా చెవులలో జొచ్చెను గనుక నా గాలమును నీ ముక్కునకు తగిలించదను నా కళ్ళెము నీ నోటిలో పెట్టి నిన్ను మళ్లించెదను నీవు వచ్చిన మార్గముననే నిన్ను మళ్లించెదను మరియు యషయా చెప్పినదేమనగా హిచ్కియా నీకిదే సూచనయగును ఈ సంవత్సరమందు దానంతట అదే పండు ధాన్యమును రెండవ సంవత్సరమందు దాని నుండి కలుగు ధాన్యమును మీరు భుజింతురు మూడవ సంవత్సరమున మీరు విత్తనము విత్తిచేలు కొయుదురు ద్రాక్ష తోటలు నాటి వాటిఫలము అనుభవించుదురు యూదా వంశములో తప్పించుకొనిన శేషము ఇంకను క్రిందికి వేరు తన్ని మీదికి ఎదిగి ఫలించును శేషించువారు ఎరుషలేములో నుండి బయలుదేరుదురు తప్పించుకొనినవారు సీయోను కొండలో నుండి బయలుదేరుదురు సైన్యముల కధిపతియగు యహోవా ఆసక్తి దీనిని నెరవేర్చును కాబట్టి అశ్షురు రాజును గూర్చి యహోవా సెలవిచ్చునదేమనగా అతడు ఈ పట్టణములోనికి రాడు దానిమీద ఒక బాణమైన ప్రయోగింపడు ఒక కేదెమునైన దానికి కనుపరచడు దాని ఎదుట ముట్టడి దిబ్బ కట్టడు ఈ పట్టణములోపలికి రాక తాను వచ్చిన మార్గముననే అతడు తిరిగిపోవును ఇదే యహోవా వాక్కు నా నిమిత్తమును నా సేవకుడైన దావీదు నిమిత్తమును నేను ఈ పట్టణమును కాపాడి రక్షించుదును ఆ రాత్రియే యహోవా దూత బయలుదేరి అశ్షూరు వారి దండు పేటలో జొచ్చి లక్ష ఎనుభది ఐదు వేల మందిని చేసెను ఉదయమున జనులు లేచి చూడగా వారందరును మృతకలేబరములైయుండిరి అశ్యురు రాజైన సన్హెరీబు తిరిగిపోయి నేనవే పట్టణమునకు వచ్చి నివసించిన తరువాత అతడు నిస్రోకు అను తన దేవత మందిరమందు మొక్కుచుండగా అతని కుమారులైన అద్రమ్యకును షరెజరును ఖడ్గముతో అతని చంపి అరారాతు దేశములోనికి తప్పించుకొని పోయిరి అప్పుడు అతని కుమారుడైన ఏసల్హద్దోను అతనికి మారుగా రాజాయను